Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్నా నలభై తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. మధు సడన్గా నోటికి జిప్పు వేసేసింది. తను సినిమా యాక్టర్రా, యూనియన్ మినిస్టర్ రామచంద్రరావు గారి మనవరాలు అని చెప్పింది గొప్పగా చేతులు కళ్ళు తిప్పేస్తూ భానుమతి. మధు కేసి నమ్మలేనట్టు చూశాడు వినోద్. ఎందుకంటే మధుకి ఈ ఐడెంటిటీ ఉందని వినోద్కి తెలియదు కదా పాపం. అంటే రామచంద్రరావు గారి కోడలు సుధా ఉన్నారు కదా, ఆవిడ నాకు అత్త వరుస అవుతుంది అని చెప్పింది మధు. వినోద్ తలాడించాడు. అంతలో వినోద్కి ఒక చిలిపి ఆలోచన వచ్చింది. మీ ముగ్గురు నించోండి, ఫోటో తీస్తాను అన్నాడు. భానుమతి కూడా సరేనని ప్రజ్ఞాని మధుని చెరువు వైపు నించోబెట్టుకుని ఫోటోలకి ఫోజులిచ్చింది. భానుమతి ఉద్దేశం ప్రకారం తన ఇద్దరి కోడలతో దిగిన ఫస్ట్ ఫోటో ఇది. అందుకే ఇది తనకి చాలా విలువైన ఫోటో. అందుకే వినోద్ని అడిగింది, ఒరే వినోద్, ఈ ఫోటోని నా మొబైల్కి పంపించరా అని. సరేనని తలూపాడు వినోద్. వినోద్, నువ్వు మధురిమ పక్కన నిలబడు, మీ ఇద్దరికి ఒక ఫోటో తీస్తాను అంది భానుమతి చాలా ఎగ్జైటింగ్గా. వినోద్ అయోమయంగా చూశాడు. ఈ విషయం విరాటనికి తెలిస్తే అమ్మో, ఊహించుకోవడానికే భయం వేసింది వినోద్కి. అబ్బా నువ్వాగమ్మా, నువ్వు నీ పిచ్చి కోరికలు, ముందు అందరూ భోజనం చేశారో లేదో చూడు అన్నాడు విసుగ్గా. సరే అయితే నువ్వు మధురిమకి కంపెనీ ఇవ్వు, తన భోజనం సంగతి చూడు అని వాళ్ళిద్దరికీ ప్రైవసీ వదు వదులుదామన్నట్టు ప్రజ్ఞ చేయి పట్టుకుని తీసుకుని వెళ్ళిపోయింది. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయిన వెంటనే మధు నువ్వు ముందు ఇలారా అని మధు చేయి పుచ్చుకుని చివరికి లాక్కెళ్ళాడు వినోద్. ముందు ఇది చెప్పు, నువ్వు ఇక్కడికి వస్తున్నట్టు నాకెందుకు చెప్పలేదు అని అడిగాడు ఏదో ఇంటరాగేషన్ చేస్తున్నట్టు. అన్నీ చెబుతాను కానీ ముందు వెళ్ళి ప్లేట్లో సన్నీ కోసం ఫుడ్ పట్టుకురా, వాడు పాపం ఇంకా ఏమీ తినలేదు అంది మధు. సరేనని వినోద్ ప్లేట్లో అన్నీ వడ్డించుకుని తీసుకుని వస్తూ ఉంటే భానుమతి వినోద్ చేయి పట్టుకుని గంపెడాసుతో అడిగింది, ఈ ప్లేట్ ఆ మధురిమ కోసం తీసుకెళ్తున్నావా అని. సన్నీకి తినిపిస్తానని చెప్పిందమ్మా, ఈ ప్లేట్ సన్నీ కోసం అని చెప్పి మధు ఉన్న చోటికి వెళ్ళిపోయాడు వినోద్. సన్నీకి తినిపిస్తూ నిన్న సుధా వాళ్ళింట్లో తను ఎలా వినోద్ పేరెంట్స్ని కలిసిందో వివరించింది మధు. అయితే నిన్న మా డాడీని కాపాడింది నువ్వే అన్నమాట. యాక్చువల్లీ నీ గురించి మా మమ్మీ నిన్నే చెప్పింది, అది నువ్వై ఉంటావని నేను ఊహించలేదు. సో అప్పట్లో సన్నీని కాపాడావు, నిన్న మా డాడీని కాపాడావు. నీకు ఈ ఫ్యామిలీకి ఎంత క్లోజ్ రిలేషన్ ఉందో చూసావా? నో డౌట్ నువ్వే ఈ ఇంటికి పెద్ద కోడలివి అన్నాడు చిన్నగా నవ్వుతూ. మధు వెనక్కి తిరిగి ప్రజ్ఞ కేసు చూసి, మరి ఆ అమ్మాయి మాట ఏమిటి అని అడిగింది. హిహిహి వదిన జలసి ఫీల్ అవుతున్నావు కదా అన్నాడు ఆ చెవి నుంచి ఈ చెవి వరకు నవ్వుతూ. నాకెందుకు జలసి అంది మధు సీరియస్గా. నువ్వు వెంటనే మా అన్నయ్యకి ఎస్ చెప్పలేదనుకో, సన్నీ గాడికి ఆ అమ్మాయి మదర్ అయిపోతుంది అన్నాడు గంభీరంగా. ఆ విషయం విన్న సన్నీకి కోపం కట్టలు తెంచుకుంది. ఎదురుగా కుర్చీలో కూర్చున్న వినోద్ కేసు సీరియస్గా చూసి వినోద్ తొడ మీద గట్టిగా గిల్లేశాడు. అబ్బా అని వినోద్ పెయిన్తే అరుస్తూ ఉంటే సన్నీ సౌండ్ రాకుండా ఏడ్చేశాడు. సన్నీ గిల్లిన చోట పాముకుంటూ, నాకు కదరా నొప్పి, నేను కదరా ఏడవాలి, నువ్వే గిల్లి నువ్వే ఏడుస్తావేం, అయినా ఎందుకు గిల్లావురా నన్ను అని అడిగాడు వినోద్ కోపంగా. సన్నీ ఏడు పాపేసి వినోద్ని చంపేసేలా చూసి ప్రజ్ఞ కేసి సీరియస్గా చూస్తాడు. వినోద్కి విషయం అర్థమైంది. సన్నీకి ప్రజ్ఞ మదర్ అవుతుందనే మాటకి వాడికి కోపం వచ్చి గిల్లేశాడని.
నీకు ఇచ్చిన మిషన్ నువ్వు కంప్లీట్ చేయలేదనుకో, చేయలేదు కదరా సన్నీ, నువ్వు ఎంత త్వరగా పని పూర్తి చేస్తే అంత త్వరగా నీ కోరిక తీరుతుంది అన్నాడు సన్నీ ముక్కుని పిండుతూ వినోద్. సన్నీ చిన్న పిల్లవాడు, వాడికేం పని అప్పగించావు అని అడిగింది మధు. అది సీక్రెట్, చెప్పకూడదు కదా సన్నీ అన్నాడు వినోద్. సన్నీ ఏం మాట్లాడలేదు. మధు నోట్లో ముద్దలు పెడుతూ ఉంటే సౌండ్ చేయకుండా తింటూ ఉన్నాడు. మారుతిరావుని బలవంతంగా లాక్కొనొచ్చి మరీ వాళ్ళని చూపించింది భానుమతి. చూసారా, ఇలా పరిచయం అయిందో లేదో ఎలా ఆ అమ్మాయిని అతుక్కుపోయాడో మన వినోద్. నేను ఫిక్స్ అయిపోయానండి, మధురిమ మనం ఇంటి రెండవ కోడలు అంది ఆనందం పట్టలేక భానుమతి. నువ్వు తొందరపడకు భానుమతి, పెళ్ళంటే మాటలు కాదు, అనవసరంగా ఆశలు పెట్టుకోకు, అవేమన్నా ఫెయిల్ అయితే చాలా బాధపడవలసి వస్తుంది అన్నాడు మారుతిరావు. మీరు ఎప్పుడు ఇంతే, పది నిమిషాలు కూడా నన్ను సంతోషంగా ఉండనివ్వరు అంది విసుక్కుంటూ. ఇది చెబితే వినదు, తిడితే ఏడుస్తుంది అని మనసులో అనుకుని తన రూంలోకి వెళ్ళిపోయాడు మారుతిరావు. భానుమతి ఏమీ పట్టించుకోకుండా మధు వినోదులు కూర్చున్న చోటికి వచ్చి కూర్చుంది. ఇంతలో సుధా వెతుక్కుంటూ మధు దగ్గరకు వచ్చింది. ఇందాక నుంచి మీకోసం వెతుకుతున్నాను మధు, ఇక్కడున్నావా? ఈ బాబు ఎవరు, చాలా ముద్దొస్తున్నాడు అంది సన్ని బుగ్గగిలుతూ సుధా. వీడు నా మనవడు సుధా గారు, మీ మధురిమ ఎందుకో వీడికి చాలా నచ్చేసింది. పాపం మధురిమ కూడా వాణ్ణి ముద్దు చేసి అన్నం కూడా తినిపించింది అని సుధాతో అని, మధురిమ మా సన్నీ నిన్ను బాగా విసిగించేశాడా అమ్మా అని అడిగింది భానుమతి. అబ్బే అదేం లేదండి అని జవాబిచ్చింది మధు. మధు బయలుదేరదామా అని అడిగింది సుధా. అయ్యో సుధా గారు, మధు ఇంకా భోజనం చేయలేదండి, ఒక పని చేయండి, మీకు లేట్ అయిపోతుంది కాబట్టి మీరు ముందు బయలుదేరండి, మధుని మా వినోద్ దింపుతాడులేండి అని చెప్పింది భానుమతి నొచ్చుకుంటూ. తను ఇప్పుడు విరాట్ మ్యాన్షన్లో ఉంటుంది, అత్తయ్యని అక్కడ దింపమని చెబితే లక్షా తొంభై డౌట్స్ వస్తాయి అత్తయ్యకి, సో వినోద్తో వెళ్ళడమే బెటర్ అనుకుంది మధు. అత్తయ్య నేను వినోద్తో వెళ్తానులే, నువ్వు స్టార్ట్ అయిపోలే అత్తయ్య అని చెప్పింది. మధు అలా చెప్పేసరికి భానుమతి ముఖం విప్పారింది. అయితే సరే జాగ్రత్తగా వెళ్ళు, ఇంటికెళ్ళిన వెంటనే నాకు ఫోన్ చేయి అని చెప్పి బయలుదేరింది సుధా. మధుతో పాటు ఇంట్లో ఉన్న వాళ్ళంతా కలిసి భోజనం చేశారు. మధు ఇంకా బయలుదేరుతానని చెప్పడంతో భానుమతి మధుని కూర్చోబెట్టి బొట్టు పెట్టి చేతిలో చీర జాకెట్ పెట్టింది. మధు సిగ్గుపడింది. అయ్యో వద్దాంటీ ప్లీజ్ అంది మొహమాటంగా. నా తృప్తి కోసం మధు ప్లీజ్ కాదనకు, నేనే నీ మీద ప్రేమతో నీ కోసం స్వయంగా షాపింగ్ చేసి మరీ కొన్నాను, వద్దని చెప్పి నన్ను బాధ పెట్టకమ్మా, కట్టుకో సరేనా అంది ముందరి కాళ్ళకి బంధం వేస్తూ భానుమతి. కాదనలేకపోయింది మధు. సరేనని చీరని తీసుకుని భానుమతి కాళ్ళకి దండం పెట్టబోయింది మధు. ఒక్క నిమిషం ఆగమ్మా అని మారుతిరావును కూడా లాక్కొచ్చింది భానుమతి. పతి సమేతంగా నించుని మా ఇద్దరినీ కలిపి దండం పెట్టమ్మా, ఆశీర్వదిస్తాము అంది భానుమతి. ఇద్దరి కాళ్ళకి మధు నమస్కరించింది. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవించారిద్దరు. మధు షాక్ తిని వాళ్ళకేసి చూసింది. వినోద్ పకపక నవ్వేశాడు. వెళ్ళొస్తానాంటీ అని చెప్పింది మధు. నోరారా అత్తయ్య మావయ్య అని పిలువమ్మా మధు, ఈ వెధవ ఇంగ్లీష్ ముక్కలే ఆ ఆంటీ అంకుల్ మనకెందుకు చెప్పు అంది భానుమతి. మారుతిరావు షాక్ తిని చిన్నగా దగ్గాడు. మధుకి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియలేదు. మా మమ్మీ చెప్పినట్టే అత్తయ్య మావయ్య అని పిలవండి మధురిమ గారు అన్నాడు వినోద్ కొంటిగా నవ్వుతూ.
వినోద్ కేసి చివాలను చూసింది మధు. బట్ తప్పక వెళ్ళొస్తాను అత్తయ్య గారు అని చెప్పి బయలుదేరబోయింది. వెంటనే మధు కాళ్ళని చుట్టేశాడు సన్నీ. వెళ్ళొద్దని సైగలతోనే బ్రతిమలాడసాగాడు. అబ్బా నువ్వు ఆగు సన్నీ, పిన్నిని ఇంటికి వెళ్ళనివ్వు, ఫ్రీగా ఉన్నప్పుడు పిన్ని మళ్ళీ వస్తుందిలే అంది భానుమతి. భానుమతి మాటలకి మధు షాక్, వినోద్ షాక్, మారుతీరావు కూడా షాక్. అమ్మా అసహ్యంగా పిన్ని ఏంటి, ఆంటీ అని పిలిపించు అన్నాడు కోపంగా వినోద్. ఆంటీ అంటే ఇంగ్లీష్, అదే మాటకి తెలుగులో పిన్ని అని అర్థం, అంతే కదమ్మా మధు, నేనేమన్నా తప్పుగా మాట్లాడానా అని అడిగింది భానుమతి అమాయకత్వం నటిస్తూ. భానుమతి, నీ తెలుగు ఇంగ్లీష్ గోల ఇంకా నువ్వు ఆపు, ఇప్పటికే బాగా లేట్ అయింది, వాళ్ళని వెళ్ళనివ్వు అని వినోద్తో వినోద్ సన్నీని కూడా తీసుకెళ్ళు అని ఆ అమ్మాయిని వాళ్ళింట్లో దింపేసి తొందరగా వచ్చే అని పురమాయించాడు మారుతీరావు. అసలు మధు చేతిని వదలడం ఇష్టం లేనట్టు ఆమె చేయి పట్టుకుని ఉంది భానుమతి పాపం. మధు అప్పుడప్పుడు వస్తూ ఉండమ్మా, ఫోన్ కూడా చేస్తూ ఉండు సరేనా అని అడిగింది భానుమతి. ఆవిడ ప్రేమకి చలించిపోయింది మధు. తప్పకుండా వస్తాను అత్తయ్య గారు అని సమాధానం ఇచ్చింది. ఆ లాస్ట్ మాట మళ్ళీ ఇంకొకసారి అనమ్మా అని కళ్ళెగరేస్తూ అడిగాడు వినోద్. కళ్ళతోనే వినోద్కి వార్నింగ్ ఇచ్చింది మధు. వినోద్ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే మధు వినోద్ పక్కనే కూర్చుంది. మధు ఒళ్ళో సన్నీ కూర్చున్నాడు. వినోద్ కార్ స్టార్ట్ చేయకుండా, వదిన ఇప్పుడు ముహూర్తం చాలా బాగుంది, just give me a minute, ఇక ఇంపార్టెంట్ పని ఒకటి చేయాలి అని తన మొబైల్ తీసుకుని తన మొబైల్లో తీసిన ఫోటోల్ని విరాట్కి పంపించాడు వినోద్. ఏం చేస్తున్నావు అని అడిగింది మధు. ఈరోజు తీసిన ఫోటోలన్నీ మా అన్నయ్యకి పంపిస్తున్నాను అని పిచ్చిగా నవ్వుకుంటూ ఆన్సర్ చేశాడు వినోద్. ఇప్పుడు చూడు వాడి నుంచి ఫోన్ వస్తుంది, నేను చచ్చిన ఆన్సర్ చేయను, వాడిని కాసేపు టెన్షన్ పడనివ్వు. అమ్మా అన్నయ్య అని హోదా అడ్డు పెట్టుకుని నన్ను ఎలా టార్చర్ పెడుతున్నాడు అన్నాడు పడి పడి నవ్వుకుంటూ వినోద్. ఓయ్ కాల్ వస్తే ఓవర్ యాక్షన్ చేయకుండా ముందు లిఫ్ట్ చేయి, లేకపోతే అవతలి వాళ్ళు బాగా టెన్షన్ పడతారు అంది సీరియస్గా మధు. అబ్బచ్చా, ఫోన్ ఎత్తాలని నువ్వు నాకు లెక్చర్ ఇస్తున్నావా, ముందు ఫోన్కి ఆన్సర్ చేయడం నువ్వు నేర్చుకో అన్నాడు వినోద్. మధు రిప్లై ఇవ్వబోయేంతలో వినోద్ ఊహించినట్టే విరాట్ నుంచి ఫోన్ వచ్చింది. వెంటనే వినోద్ కార్ స్టార్ట్ చేసి, హలో అన్నయ్య, నేను డ్రైవింగ్లో ఉన్నాను, ఇంటికెళ్ళాక ఫోన్ చేస్తాను, బాయ్ అని చెప్పి విరాట్ గొంతు కూడా వినకుండానే కాల్ కట్ చేసేశాడు. మధు ఫోన్ మోగింది. మీ అన్నయ్య కాల్ అని మధు ఫోన్ తీసుకుని ఎత్తబోయేంతలో మధు ఫోన్ కూడా వినోద్ లాగేసుకుని విరాట్ కాల్ని తనే లిఫ్ట్ చేసి, అన్నయ్య మధు ఒళ్ళో సన్నీ ఉన్నాడు, సో నీతో తర్వాత మాట్లాడతానని చెప్పమంది అని కాల్ కట్ చేసి, హిహిహి ఇప్పుడు చూడు మజా అన్నాడు విలన్ స్టైల్లో గట్టిగా నవ్వుకుంటూ. బట్ అటువైపు, ఏయ్ వినోద్ ఫోన్ ఇలా ఇవ్వు, నన్ను మాట్లాడనివ్వు అని మధు మాటల్ని విన్నాడు విరాట్. వినోద్ డ్రైవింగ్ చేస్తున్న కార్ రయ్యమంటూ దూసుకుపోతుంది. మళ్ళీ విరాట్ కాల్ రాలేదు. మధుకి టెన్షన్ ఎక్కువై సాగింది. వినోద్ you idiot, మీ అన్నయ్య టెన్షన్ పడతారు, నా ఫోన్ ఇవ్వు, కాల్ చేస్తాను అని తిట్టసాగింది. మా అన్నయ్యని పెళ్లి చేసుకోను అన్నావుగా, మా అన్నయ్య టెన్షన్ పడితే నీకెందుకు, మా అన్నయ్యని పెళ్లి చేసుకుంటానని చెప్పు, నీ ఫోన్ నీకు ఇచ్చేస్తా అన్నాడు కొంటగా నవ్వుతూ వినోద్. అక్కర్లేదు, నువ్వే ఉంచుకో అంది కోపంగా మధు.
You know Madhu, నువ్వు మా మమ్మీకి డాడీకి పిచ్చ పిచ్చిగా నచ్చేసావు. లేకపోతే నీ చేత అత్తయ్య అని మా అమ్మ పిలిపించుకునేదే కాదు, నీకోసం పని పట్టుకుని మరీ శారీ సెలెక్ట్ చేసేది కూడా కాదు. సో ఈ ఇంటికి పెద్ద కోడల స్థానం నీదే. నా లైన్స్ని అండర్లైన్ చేసుకో అన్నాడు వినోద్. నీకు అసలు బుర్రుందా? సన్నీకి నన్ను పిన్నీగా అన్నారు మీ అమ్మగారు, దానికి అర్థమేమిటో నీ బుర్రకెక్కిందా అని కోపంగా అడిగింది మధు. డౌట్ క్లారిఫై చేద్దాంలే అని చిటికలో పని. అయినా ఆ విషయం మా అన్నయ్య చూసుకుంటాడు అన్నాడు వినోద్. అసలు నేనెవరో తెలియనట్లు బిహేవ్ చేయవలసిన పని ఉంది. నేనే విరాట్ మ్యాన్షన్లో మూడు నెలలు ఉన్న మధు అని చెప్పేయచ్చుగా, మీ అమ్మగారి దగ్గర నిజం దాచడం దేనికి అని అడిగింది మధు చిరాగ్గా. ప్రజ్ఞని ముందు ఆ ఇంటి నుంచి గెంటేయాలి మధు, ఏం చేసినా ఆ తర్వాతే అన్నాడు వినోద్ సీరియస్గా డ్రైవ్ చేస్తూ. ఇంతలో స్టాక్ బ్రోకర్ నుంచి కాల్ వచ్చింది. ఈ టైంలో వీడెందుకు కాల్ చేశాడు అని పైకే అని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు వినోద్. అవతల వైపు నుంచి ఏం మాటలు విన్నాడో తెలియదు కానీ వాట్ అని సడన్ బ్రేక్ వేశాడు వినోద్. మధు ఒళ్ళో సన్నీ ఉన్నాడు. మధు సన్నీని గట్టిగా పడిపోకుండా పట్టుకుని ఈడియట్ అని వినోద్ని తిట్టింది. సారీ సారీ అని మధుతో చెప్పి, మీరన్నది నాకు సరిగ్గా అర్థం కాలేదు, మళ్ళీ రిపీట్ చేయండి అన్నాడు ఫోన్లో వినోద్. అవతల నుంచి ఆ స్టాక్ బ్రోకర్ చెప్పింది మొత్తం విని, లేదు లేదు నేను మా అన్నయ్యతో మాట్లాడతాను, మీరు ఏమీ చేయకండి అన్నాడు వినోద్ ఏడుపు మొహంతో. మధుకేం అర్థం కాలేదు. వినోద్ ఫోన్ కాల్ అయిపోయిన తర్వాత ఏమైంది, ఎందుకు మొహం అలా పెట్టుకున్నావు, ఎనీథింగ్ రాంగ్ అని అడిగింది. బావురమన్నాడు వినోద్. మీ ఆయన ఉన్నాడే నరకాసుడికి ఎక్కువ, రావణాసురుడికి తక్కువ, చిన్న పిల్లాన్ని చేసి నన్ను ఎలా ఏడిపిస్తున్నాడు చూడు అని తన ఇమేజ్ కూడా పక్కన పెట్టేసి మమ్మీ అని చిన్న పిల్లాల్లా అరిచాడు. నువ్వు ఇంతలా ఏడ్చేలా ఏం చేశారు మీ అన్నయ్య? పిచ్చ క్యూరియస్గా అడిగింది మధు. వాడితో నేను ఫోన్లో మాట్లాడలేదని స్టాక్ బ్రోకర్కి కాల్ చేసి ఇంపీరియల్ స్టార్ షేర్స్ మొత్తం అమ్మేస్తానని పార్టీనిచ్చే చూడమని చెప్పి చెప్పాడట. మధుకి ఇంకా నవ్వాగలేదు, పడి పడి నవ్వింది. నవ్వి నవ్వి కడుపులో నొప్పి, కళ్ళలో నుంచి నీళ్లు కూడా వచ్చేసాయి మధుకి. ఈ మరిది మీద నీకు కొంచెం కూడా జాలి లేదు కదా వదినా? అంటే వదినలు మరుదుల్ని సొంత కొడుకుల్లా చూసుకుంటారని పుస్తకాల్లో రాసిందంతా అబద్ధమన్నమాట అన్నాడు జాలిగా ముఖం పెట్టి. అవును వినోద్, ఇంపీరియల్ స్టార్ అమ్మేస్తే నువ్వేం చేస్తావు అని అడిగింది నవ్వు ఆపుకుంటూ. ఏం చేయగలను వదిన, విరాట్ మాన్షన్లో పనివాడలా చేరుతాను. నెలకి ఏ పదివేలో ఇచ్చి మూడు పూట్ల భోజనం పెడితే చాలు. ఈ మిగిలిన జీవితం మొత్తం మీ ఫ్యామిలీకి సేవ చేసుకుంటూ మీ పాదాల దగ్గర బ్రతికేస్తాను అన్నాడు వినోద్ బాధ నటిస్తూ. నిజానికి ఇది మంచి ఐడియానే. నువ్వు బాధ్యతగా పనిచేస్తావు కాబట్టి నిన్ను ఒక్కడనే పనిలో పెట్టుకుని మిగతా వాళ్ళందరినీ పనిలో నుంచి తీసేయచ్చు. ఇంటి పని, వంట పని, తోట పని అన్నీ నువ్వే చూసుకుందు గాని అంది మధు సీరియస్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ. వినోద్ పళ్ళు నూరేసుకున్నాడు. నీలాంటి లేడీ శాడిస్ట్ని నా జీవితంలో చూడలేదు నేను అని మొహం తిప్పేసుకుని మరుక్షణంలోనే నువ్వు చెప్పింది నిజమే వదినా, పాపం మా అన్నయ్య టెన్షన్ పడుతూ ఉంటాడు, కాల్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తా నాకు అని మొబైల్ తీసుకుని విరాట్కి డయల్ చేశాడు. వినోద్ నాలుగు సార్లు రింగ్ చేసినా విరాట్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. బాబోయ్ వదినా, మా అన్నయ్యకి నిజంగానే బాగా కోపం వచ్చినట్టుంది, ప్లీజ్ అన్నయ్యతో మాట్లాడి కొంచెం కూల్ చేయొచ్చువా?
చచ్చి నీ కడుపును పుడతా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశాడు. మధు నవ్వాపుకుని, విరాట్ నీకు అన్నయ్య అనే హోదా అడ్డు పెట్టుకుని బాగా టార్చర్ పెడుతున్నాడు కదా, వద్దులే పగ తీర్చుకో అంది. నీ కాలు పట్టుకోమన్నా పట్టుకుంటాను వదిన, ఏదో చిన్నపిల్లాన్ని తెలియక వాగేశాను, అవన్నీ మర్చిపోయి మా అన్నయ్యకి కాల్ చేయవా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశాడు వినోద్. ఫోన్ ఇవ్వు అంది మధు. ఫోన్ మధు చేతికిచ్చాడు వినోద్. మధు విరాట్కి కాల్ చేయగానే ఒక్క రింగుకే కాల్ లిఫ్ట్ చేశాడు విరాట్. మధు అని చాలా మ్యాగ్నెట్ వాయిస్తో పిలిచాడు. ఆ ఒక్క వాయిస్ చాలు మధు విరాట్ ప్రేమలో ఇంకొకసారి పడిపోవడానికి. మధు ఏమీ సమాధానం ఇవ్వలేదు. I love you Madhu అన్నాడు అదే మ్యాగ్నెటిక్ వాయిస్తో విరాట్. మధు గుండె ఒక్కసారిగా ఉప్పొంగింది. మన ఇంటికి వెళ్ళావా అని అడిగాడు విరాట్. మనిల్లు అనే పదం మధుకి చాలా నచ్చుతుంది. అవును విరాట్, వెళ్ళాను. Your parents are really very good. అంత మంచి పేరెంట్స్ ఉన్నందుకు మిమ్మల్ని వినోద్ని చూస్తుంటే నాకు చాలా జలసీగా ఉంది అని చెప్పింది. Don't worry Madhu, మన పెళ్ళైన మరుక్షణం నుంచి నిన్ను వాళ్ళ కోడలుగా కాకుండా కూతురులాగా చూసుకుంటారు, ట్రస్ట్ మీ అన్నాడు విరాట్. మధు ఏం మాట్లాడలేదు. కార్ని పక్క కాపి మధు చేతిలో నుంచి ఫోన్ లాగేసుకుని, అన్నయ్య సారీ, ఇంకెప్పుడు నిన్ను టీజ్ చేయను, ఈ ఒక్కసారికి క్షమించేయి అన్నయ్య ప్లీజ్ అని అడిగాడు ఏడుపు మొహంతో వినోద్. నువ్వు డ్రైవింగ్లో ఉన్నావు కదరా, ఫోకస్ ఆన్ your driving సరేనా అన్నాడు విరాట్. అన్నయ్య ప్లీజ్, స్టాక్ బ్రోకర్కి మనం షేర్లు అమ్మట్లేదని చెప్పవా ప్లీజ్ రిక్వెస్ట్గా అడిగాడు వినోద్. ఆలోచిస్తాను లేరా అన్నాడు విరాట్. విరాట్ని బుట్టలో పడేసే ప్రయత్నం మొదలుపెట్టాడు వినోద్. అన్నయ్య, మమ్మీకి డాడీకి వదిన చాలా బాగా నచ్చేసింది. మమ్మీ వదిన్ని ఆంటీ అని కాకుండా అత్తయ్య అని పిలవమని చెప్పింది తెలుసా అన్నాడు వినోద్. బట్ వినోద్ బుట్టలో పడలేదు విరాట్. మధు వాళ్ళకి నచ్చుతుందని నాకు ముందే తెలుసురా అన్నాడు విరాట్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.